నువ్వు మాత్రం మందు మానేశావు.
ఎగ్జాక్ట్లీ.
నీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలి.
With pleasure. Carry on.
Thank you, thank you.
Don't touch. అవి ఫ్రెండ్స్వి, ఫీల్ అవుతావు. నువ్వు వెళ్ళి బీర్ తెచ్చుకో, ఇక్కడ ఎవరిది వాళ్ళదే.
ఓకే. తట్టలాయ్ అన్నా.
Open it.
అమ్మా, ఈ స్ట్రోక్ కి అర్థం ఏంటన్నా?
రేయ్, ఎవడైనా నా కళ్ళ ముందు తాగి చెడిపోతుంటే నేను చూడలేను. అందుకే అందరి ముందు నేను తాగుతుంటాను. తాగుడు నాది, ఊగుడు నీది.
ఏంటి తాగుడు నీది ఊగుడు నాదినా?
ఆ బాటలు అక్కడ పెట్టు. కంపెనీ ఇవ్వటం అంటే ఇదేరా కుయ్య.
ఈ కుయ్యాకి హెల్ప్ చేస్తావా భయ్యా?
ఓ ఎస్.
ఎటు ఈ చెంప పగలగొట్టేశావు, ఈ చెంప కూడా నువ్వే పగలగొట్టేయి. ఆ ఛాన్స్ ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి? చాలు భయ్యా, కిక్ బాగా ఎక్కేసింది, ఇక టెన్షనే లేదు.